హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి retail traders versus big players. అంటే మన వీడియోలు చూసే చాలామంది అడుగుతున్నారు, అన్న ఎందుకు ప్రతిసారి బిగ్ ప్లేయర్స్ గురించే చెప్తున్నావు, వేరే కాన్సెప్ట్స్ ఏమైనా చెప్పొచ్చు కదా అని ప్రతి ఒక్కరు అంటున్నారు. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే దీని వెనకాల ఒక రీజన్ ఉంది. ఈ ట్రేడింగ్ అనేది సైకలాజికల్ గేమ్. సో దాని గురించి నేను ప్రతిసారి బిగ్ ప్లేయర్స్, రిటైల్ ట్రేడర్స్ అనేది చెప్తూ ఉంటున్నాను. ఎందుకంటే గేమ్ అనేది వాళ్ళిద్దరి మధ్య ఉంటుంది. సో అందుకనే నా ఉద్దేశం ఏంటంటే మీకు ఆ గేమ్ అనేది క్లారిటీగా అర్థమవ్వాలి ముందు. అసలు ట్రేడింగ్ అనే గేమ్ ఏంటి అనేది మీకు ఫుల్గా క్లారిటీ వచ్చినప్పుడు, ఓహో మార్కెట్ అనేది ఇలా వర్క్ అవుతుందా, ఓహో బిహైండ్ the scenes ఇలా జరుగుతుందా అని ప్రతి విషయం మీకు క్లారిటీ రావాలనే ఉద్దేశంతో నేను అంతమాట బిగ్ ప్లేయర్స్ అనే వాళ్ళని తీసుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో నేను ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు నేను ఎందుకు అంతమాట రిటైల్ ట్రేడర్స్, బిగ్ ప్లేయర్స్ అని ఎందుకు మాట్లాడుతున్నాను అనేది ఈ వీడియోలో నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో వీడియో అనేది మీ స్టాక్ మార్కెట్ జర్నీలో చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి విషయం అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే నెక్స్ట్ ఇది మీకు చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది. సో మార్కెట్ మీద ఒక మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో అందుకని వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో చాలామంది ట్రేడింగ్ అయితే చేస్తూ ఉంటాము. అంటే స్టాక్ మార్కెట్లోకి వచ్చి ట్రేడింగ్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రాఫిట్స్ ఎర్న్ చేయాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అయితే ఇక్కడే సర్లే వీళ్ళు మీరు అనుకున్నందుగానే బిగ్ ప్లేయర్స్ లేరు, రిటైల్ ట్రేడర్స్ లేరు, అసలు ఎవ్వరు లేరు. మీరు మార్కెట్లోకి బ్లైండ్గా వచ్చారు. ఓకే, పోనీ బ్లైండ్గా వచ్చి ఒక పొజిషన్ తీసుకున్నారు. అయితే నీకు ప్రాఫిట్ వచ్చింది. ఆ ప్రాఫిట్ ఎక్కడి నుంచి వచ్చిందో నీకు తెలుసా? తెలీదు. అలాగే నెక్స్ట్ నువ్వు పొజిషన్ తీసుకున్న తర్వాత లాస్ వచ్చింది అనుకుందాం. అయితే నీకు లాస్ వచ్చిన అమౌంట్ అనేది ఎవరికి వెళ్ళిందో తెలుసా? తెలీదు. ఇలా నీకు వచ్చింది తెలియక, నీ దగ్గర నుంచి పోయింది తెలియక నువ్వు అసలు మార్కెట్లో ఏం చేద్దామని ఒక క్లారిటీ ఉండాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓహో నాకు మనీ అనేది ఇక్కడ నుంచి వచ్చింది, సో ఓకే, ఓహో ఇలా జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నా దగ్గర నుంచి మనీ పోయింది, ఓహో పలానా వ్యక్తి ఎలాగా వీళ్ళ దగ్గరికి వెళ్ళింది అని క్లారిటీ ఉన్నదనుకో, ఓహో మార్కెట్లో ఎలా జరుగుతుంది అనేది నీకు ఒక క్లారిటీ ఉంటుంది. అసలు ఇవేమీ తెలుసుకోకుండా ఏమీ లేకుండా నీకు నువ్వే బ్లైండ్గా వెళ్ళిపోయి చేస్తే దానికి అసలు అర్థమే లేదు. సో అందుకనే నేను ఎలా కాన్సెప్ట్స్ వైజ్గా మీకు చెప్తున్నాను. ఎందుకంటే మార్కెట్లో మనం ప్రతిదీ అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు, ఓకే బాగానే ఉంది, మరి నీకు ఆపోజిట్ ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే అందరూ మనలాంటి వాళ్ళే ఉండరు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనుషులు ఉంటారు. అంటే ప్రతి ఒక్కరికి ప్రాఫిట్లు కావాలనుకుంటారు. సో అలాంటి వాళ్ళందరూ వచ్చి మార్కెట్లో పార్టిసిపేట్ చేయొచ్చు, దాంట్లో తప్పేముంది. సో అందుకని అలా డివైడ్ చేసి నేను బిగ్ ప్లేయర్స్, రిటైల్ ట్రేడర్స్ అని చెప్తున్నాను. ఎందుకంటే బిగ్ ప్లేయర్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా మార్కెట్లో ఉంటారు. మీరు అనుకుంటారు అలాగే ఏమి ఉండదని, మ్యానిపులేషన్ ఎందుకు జరుగుతుంది మార్కెట్లో, అలా జరిగితే సెబీ ఉంది కదా, అది ఉంది కదా, ఇది అంటారు మీరు. కానీ అలా కాదు, మ్యానిపులేషన్ జరుగుతుంది. అయితే నేను ఇక్కడ బిగ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మ్యానిపులేట్ చేస్తారు అనగానే మీలో ఒక డిసప్పాయింట్మెంట్ అనేది వచ్చేస్తుంది, నా మీద నెగిటివిటీ అనేది పెరిగిపోతుంది. ఎందుకంటే నువ్వు ఒకటి నమ్ము వచ్చావు మార్కెట్లోకి, నేను ఇప్పుడు దాన్ని కాదంటున్నాను, అంటే నీకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఇస్తున్నాను నేను. సో ఇప్పుడు నీకు నా మీద కోపం వస్తుంది, అదేంటని అలా అంటున్నావేంటి, మరి మార్కెట్ అనేది ఇంకా వేస్ట్, అసలు గ్యాంబ్లింగా, ఇలా మ్యానిపులేషన్ చేసేస్తే మరి ఎవరికి ప్రాఫిట్లు రావంటే, ఇక్కడే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడే లాజిక్ ఒకటి మిస్ అవుతున్నారు మీరు. అదేంటంటే స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగ్ ఒక్కటే కాదు. మీరు అనుకుంటున్నారు అలాగా స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగ్, ఆహా ట్రేడింగ్లో మళ్ళీ పైగా ఆప్షన్ ట్రేడింగ్, ఈ ఆప్షన్ ట్రేడింగ్లో మళ్ళీ పైగా ఆప్షన్ బయ్యింగ్ అని మీరు అనుకుంటున్నారు. కానీ స్టాక్ మార్కెట్ యాక్చువల్గా ట్రేడింగే కాదు. స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ అనేది ఒక పార్ట్. ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఎస్ఐపి చేయొచ్చు, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఈటీఎఫ్స్ ఉన్నాయి, టాప్ ఫిఫ్టీ కంపెనీస్ టాప్ కంపెనీస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఫోరెక్స్ ట్రేడింగ్ ఉంటుంది, కరెన్సీస్ మధ్య మనం ట్రేడ్ అయితే చేయవచ్చు, కమోడిటీస్ ఉంటుంది, ఫ్యూచర్స్ ఉంటాయి. ఇవేమీ పట్టించుకోకుండా ఇవన్నిటిని పక్కన పెట్టేసి మీకు ఓన్లీ ఒకటే అనుకుంటున్నారు స్టాక్ మార్కెట్ అంటే. స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగ్, ఈ ట్రేడింగ్లో ఆప్షన్ ట్రేడింగ్, ఆప్షన్ ట్రేడింగ్లో మళ్ళీ పైగా ఆప్షన్ బయ్యింగ్, ఇంతే. మీరు ఇదే ఫిక్స్ అయ్యారు. ఇప్పుడు నాలాంటి ఎవరైనా వచ్చి అరే ట్రేడింగ్లో డబ్బులు రావరా అన్నామంటే మీకు నెగిటివ్ కింద అనిపిస్తుంది. ఎందుకంటే నేను మీ నమ్మకాన్ని నేను కాదంటున్నాను. కానీ రిపోర్ట్ చూస్తే మాత్రం ninety three percent individual traders అనేవాళ్ళు లాస్ అవుతున్నారు. మీకు ఇంకా క్లారిటీగా నిజం చెప్పాలంటే ట్రేడింగ్లో డబ్బులు రావు, ఇది ఫ్యాక్ట్, నిజం. ఎందుకంటే ఇది నేను చెప్పింది కాదు, సెబీయే చెప్తుంది. Ninety three percent individual traders అందరూ లాస్ అవుతున్నారు. అయితే ఈ లాస్ అయిన మనీ అంతా ఎవరి దగ్గరికి వెళ్తుంది మరి? వీళ్ళ దగ్గరికి వెళ్తుంది. అందుకనే వీళ్ళు మార్కెట్లో ఉంటారు. నువ్వే అనుకుంటావు కదా అరే డబ్బులు వస్తున్నాయి మార్కెట్లోనే వెళ్ళిపోయి పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటాడు. మరి అలా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా అదే మాట, వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు కదా, వాళ్ళకి మనీ సంపాదించాలనేది ఉంటుంది కదా. అదే జరిగేది ఇక్కడ. మన దగ్గర ఏం కొంచెం కొంచెం అమౌంట్లు ఇట్లా వెళ్ళిపోయి ఏదో ఒకటి మనకు వచ్చిందో రాందో ఏదో ఒకటి చేసేసి మనీ అనేది పోగొట్టేసుకుంటున్నాం. ఈ పోయి మనీ అంతా వీళ్ళ దగ్గరికి వెళ్తుంది. అందుకని సెబీయే చెప్తుంది. సెబీకి ఏం పని పాట లేక ఏం కాదు కదా, వాళ్ళు చెప్పొచ్చు సిక్స్టీ పర్సెంట్ రిటైల్ ట్రేడర్సే మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళందరూ లాస్లో ఉంటున్నారని. మరి ఎందుకు చెప్తలేదు అలాగా? Ninety three percent individual traders అనేవాళ్ళు లాస్ అవుతున్నారు ట్రేడింగ్లో. స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగే కాదు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ Segments ఉన్నాయి. మీకు ఇంకా క్లారిటీగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక చిన్న విషయం చెప్తాను వినండి. మార్కెట్లో మ్యాక్సిమం చాలామంది కొంతమందిని చూసి ఇన్స్పైర్ అయ్యి వస్తారు. దాంట్లో హర్షద్ మెహతాని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే రాకేష్ జుంజున్వాలాని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే రాధాకృష్ణ దమానీని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉంటారు. అయితే ఇలా ఇన్స్పైర్ అయ్యి రావడంలో తప్పేం లేదు, మనం నేర్చుకోవాలనుకుంటంలో కూడా తప్పేం లేదు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళని చూసి వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే మనం కూడా వాళ్ళకి క్రోర్స్ ఆఫ్ అమౌంట్ అనేది ఎర్న్ చేయాలి, మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అయిపోవాలి ఇలా అనుకుంటారు. ఓకే, బాగానే ఉంది, పెద్దగా ఆలోచించి మనకు డ్రీమ్స్ ఉండడం మంచిదే, కాదంటలేదు. అయితే కొంచెం రియాలిటీలో కూడా మనం చెక్ చేయాలి కదా. First of all Harshad Mehta అన్న, రాకేష్ జుంజున్వాలా అన్న, రాధాకృష్ణ దమానీ అన్న వీళ్ళు ట్రేడింగ్ చేయలేదు. నీకెలా తెలుసు అని నన్ను అడగొచ్చు మీరు, కాకపోతే మీరే చెక్ చేసుకోండి. వీళ్ళు ఎప్పుడూ ట్రేడింగ్ అయితే చేయలేదు, వీళ్ళు చేసింది ఇన్వెస్ట్మెంట్ స్టాక్స్లోనే. దీంట్లో హర్షద్ మెహతా చేసింది ఏంటంటే స్కామ్, అంటే బ్యాంక్స్ నుంచి డబ్బులు తీసుకుని హెవీగా చిన్న స్టాక్స్లోకి వెళ్ళిపోయి బయింగ్ చేసేవాడు. అంత డబ్బులు నీ దగ్గర ఉన్నాయా?
లేవు కదా. మరి నీకు అంత ప్రాఫిట్లు ఎందుకు వస్తాయి? అదంతా వేరు స్ట్రాటజికల్గా వాళ్ళు వేరేగా ప్లే చేసేవారు అదంతా. ఇప్పుడు రాకేష్ జుంజున్వాలా గారు ఉన్నారు, అతను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారో నీకు తెలుసా అమౌంట్? అంటే నీకు ఆ ఫిగర్ కనపడుతుంది అంతే, ఇన్ని కోట్లు అతనికి వచ్చినాయని. అతను అంతకుముందు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాడో తెలియదు, ఆ స్టాక్ని అసలు పెరుగుతుంది అనేది అతను ఎలా అనాలిసిస్ చేశాడో అనేది కూడా ఇంకేం తెలియదు. నీకు తెలిసిందల్లా ఒకటే, ఓహో ఇతనికి ఎంత వచ్చినాయి మనకు కూడా వచ్చేస్తాయి వచ్చేస్తాయి అనుకుంటున్నారు, పర్లేదు వస్తాయి. కానీ మీరు ట్రేడింగ్లో వస్తాయి అనుకుంటున్నారు చూసారా, అది రాంగ్. ఎందుకంటే ట్రేడింగ్లో మనీ రావు. సెబీయే చెప్తుంది ninety three percent individual traders loss అవుతున్నారు ట్రేడింగ్లో, ఓన్లీ ట్రేడింగ్లో, ఇన్వెస్ట్మెంట్లో కాదు. ఇన్వెస్ట్మెంట్కి ట్రేడింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అందుకని మీరు అడుగుతున్నారు చాలామంది అసలు స్టాక్ మార్కెట్లో డబ్బులే సంపాదించలేమా అంటే, స్టాక్ మార్కెట్ అంటే ట్రేడింగ్ ఒక్కటే కాదు, ట్రేడింగ్లో సంపాదించలేవు, ఇది నిజం. మిగిలిన Segments చాలా ఉన్నాయి, ఆ సెగ్మెంట్స్లో నువ్వు సంపాదించుకోవచ్చు, సంపాదించి చూపించారు కూడా నీకు ఆల్రెడీ. నీకు కొంతమంది ఆదర్శంగా ఉన్నారు సంపాదించిన వాళ్ళు. ట్రేడింగ్లో ఎవరు లేరు, ఎవరు కనపడరు. నువ్వు మీరే చెక్ చేసుకోండి, ట్రేడింగ్లో ఎవరైనా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారా అని మీరే చెక్ చేసుకోండి, ఎవరు కనపడరు. ఇప్పుడు మీరు నన్ను అడగొచ్చు, అన్న సోషల్ మీడియాలో చాలా మంది చెప్తున్నారు కదనే నాకు ఎంత ప్రాఫిట్లు వచ్చినాయి, నాకు అంత వచ్చినాయి, పెద్ద పెద్ద ట్రేడర్లు లైఫ్ స్టైల్స్ మొత్తం కార్స్, పెద్ద పెద్ద ఇల్లులు, ఇవన్నీ పెద్ద ట్రేడ్ సెటప్లో ఇవన్నీ చూపిస్తున్నారు కదా, మరి వాళ్ళందరికీ ప్రాఫిట్లు వస్తున్నాయి కదా నువ్వేం రావట్లేదు అంటున్నావు అనొచ్చు. ఇక్కడ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి, బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెబీ రిపోర్ట్లో ninety three percent individual traders అనేవాళ్ళు లాస్ అవుతున్నారు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం సోషల్ మీడియాలో ప్రాఫిట్లు వస్తున్నాయి అంటున్నారు. అయితే ఈ రెండిట్లో ఏదో ఒకటే నిజం ఉంటుంది, ఒకటి అబద్ధమే ఖచ్చితంగానే. అయితే సెబీ అనేది ఒక పెద్ద స్థాయిలో ఉంది, అది ఎవరిని మోసం చేసే అంత ఛాన్సెస్ ఉండవు. ఒకవేళ చెయ్యాలనుకుంటే కనుక ఇంతమంది లాస్ అవుతున్నారని అసలు చెప్పనే చెప్పదు, కానీ చెప్పింది. అంటే వాళ్ళు ఏంటి, చిన్న ట్రేడర్స్ లాస్ అవుతున్నారో, లాస్ అవ్వకుండా ఉండాలంటే మనం ఎలా చెప్తే కనుక వాళ్ళు జాగ్రత్త పడతారని వీళ్ళు చెప్పారు. ఓకే, దీంట్లో కొంచెం నిజం ఉంది ఎంతో కొంత. సోషల్ మీడియా ప్రాఫిట్స్ అయితే మీరు ప్రాఫిట్స్ వస్తున్నాయి అంటున్నారు, ఇక్కడ పర్సంటేజ్ ఎంత ఉంది? Ninety three percent. అంటే పార్టిసిపేట్ చేసిన వాళ్ళ నుంచి వీళ్ళు సర్వే చేస్తారు, అన్నీ చేస్తారు కాబట్టి వీళ్ళకి అన్నీ తెలుస్తాయి కాబట్టి పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎంతమంది లాస్ అవుతున్నారు అంటే, ఎంతమంది లాస్ అవుతున్నారంటే వీళ్ళకి నిజంగానే ప్రాఫిట్లు వచ్చినాయని మీరు అనుకుంటున్నారా? మీరే చెప్పండి, వీళ్ళకి నిజంగా ప్రాఫిట్లు వచ్చినాయా లేకపోతే షో చేస్తున్నారంటావా? లేకపోతే వీళ్ళకి ప్రాఫిట్లు ఒక్కొక్కసారి వస్తాయి చూసారా, అప్పుడే వీడియో తీసుకుని అప్లోడ్ చేస్తున్నారంటావా? లేదా వీళ్ళ కార్స్ బంగ్లాస్ ఇవన్నీ చూపిస్తున్నారు కదా, అవి నిజంగా వీళ్ళు కొనుక్కున్నవైనా లేదా రెంట్కి తీసుకుని నీకు షో చేసి వీడియో తీసుకుని తర్వాత మళ్ళీ నార్మల్గా వచ్చి వీళ్ళ జీవితాన్ని వీళ్ళు జీవిస్తున్నారంటారా? మీరే డిసైడ్ చేసుకోండి. దీంట్లో ఎంతో కొంత నిజం ఉంది, దీంట్లో నిజం లేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియాలో చూసేదంతా ప్రతిదీ నిజం కాదు. కొంత ఇన్ఫర్మేటివ్ కంటెంట్ ఉంటుంది, మిగిలినంత ట్రాష్, మిగిలినంత చెత్తే ఉంటుంది సోషల్ మీడియాలో. సో అది అర్థం చేసుకుని మీకు నిజమేదో నిజమేదో కాదో మీరే తెలుసుకోండి, ఓకేనా? అన్ని డబ్బులు ట్రేడింగ్లోనే వచ్చేస్తే అది నీకు సోషల్ మీడియాలో వచ్చి షో చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకేనా? నువ్వు కూడా చేస్తున్నావు కదా బ్రో సోషల్ మీడియాలోనే కదా, మీరు నన్ను అడగొచ్చు. నేను చెప్పేది ఏంటి ఇన్ఫర్మేషన్, అంతేగాని నాకు ఎంత వచ్చినా ఎంత వచ్చినా నేనేం షో చేస్తలేదు కదా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాను, మీకు నచ్చితే చూస్తారు, లేదంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేరే చూస్తారు. దీంట్లో తప్పేం లేదు కదా. మిమ్మల్ని నేను నాకు ఎంత ప్రాఫిట్లు వచ్చినాయిరా నా దగ్గరికి రండి, నేను ఇంకా మీకు రప్పిస్తానని చెప్తే తప్పు. నేను అది ట్రేడింగ్లో లాస్ అవుతున్నారు. నాకు మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే జనాలు ఎవరైతే ఉన్నారో కొత్తగా వచ్చేవాళ్ళు అలా ట్రేడింగ్లోకి వెళ్ళకూడదు. నా మెయిన్ ఇంటెన్షన్ అది. ఎందుకంటే ట్రేడింగ్లోకి వెళ్తే లాస్ అయిపోతారు, మీకు తెలియదు, మీకు తెలియకుండానే లాస్ అయిపోతారు. ఏదన్నా మీరు డబ్బులు సంపాదించాలంటే లాంగ్ టర్మ్లోనే వస్తుంది. ఆ లాంగ్ టర్మ్లో కూడా మీరు పెట్టే డబ్బుల్ని బట్టి వస్తుంది. మీరే చెప్పండి, మీరు పదివేలు పెట్టుకుని మార్కెట్లోకి వచ్చారు, నాకేం వందల కోట్లు కావాలన్నారు, దానికి దీనికి ఏమైనా సింక్ అవుతుందా? మీరే చెప్పండి, మీరు దానికి అసలు అర్హులేనా? ఎందుకంటే పదివేలతో వచ్చి నాకు వంద కోట్లు కావాలంటే ఎవరిస్తారు చెప్పండి? ఎప్పుడైనా సరే నీకు ఆ అర్హత ఉన్నప్పుడు నీకు అది వస్తుంది, నీకు ఆ అర్హత లేనప్పుడు నీకున్న అర్హతను బట్టే నీకు ఏదైనా రిజల్ట్స్ అనేవి వస్తాయి. అది గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టెన్ థౌసండ్తో వచ్చావు, నీ టెన్ థౌసండ్ తగ్గట్టుగానే నీకు ప్రాఫిట్లు వస్తాయి. అంతేగాని ఆడేవాడుకో వేల కోట్లు వచ్చినాయి నాకు అంతే రావాలంటే ఎందుకు వస్తాయి? నువ్వు పెట్టింది ఎంత, నువ్వు చేసిన రిస్క్ ఎంత, ఆపోజిట్ వాడు పెట్టింది ఎంత, వాడు చేసిన రిస్క్ ఎంత, ఇది మార్కెట్లోని. అంతే తప్ప నేను ఇంత పెట్టుకునే వస్తాను నాకు అంత కావాలంటే రావు. మీరు ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా లాస్ అవుతారు, నేనే చెప్తున్నాను. అలాగే సెబీ కూడా చెప్తుంది మీరు లాస్ అవుతున్నారని. మీరే ఖచ్చితంగా వీళ్ళు అడగండి ఎవరినైనా ఫినాన్షియల్ అడ్వైజర్ని కానీ ఎవరినో ఒకరిని, పోనీ ఫీల్డ్లో ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి, అని ఇలా ట్రేడింగ్లో మనీ వస్తాయి మనకని అడగండి. ట్రేడింగ్ ఎవరు చేయమంటున్నారా మిమ్మల్ని అని అడుగుతారు ముందు. ఎందుకంటే ట్రేడింగ్ ఒక్కటే కాదు మనీ సంపాదించడానికి వే. అలా ట్రేడింగ్లోనే మనీ వస్తుందంటే ప్రతి ఒక్కరు ఇంకా దీంట్లోనే ఉంటారు, దీంట్లోనే మనీ సంపాదిస్తారు. అలా జరగదు. ఎండ్ ఆఫ్ the day ఈ ninety three percent peoples loss అయిన మనీ అనేది వీళ్ళకి వెళ్తుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. మార్కెట్ ఎందుకు మూవ్ అవుతుంది? డబ్బులను బట్టి మూవ్ అవుతుంది మార్కెట్, అంతే కదా. ఎవడొకడు బై చేశాడు, సెల్ చేశాడు, డబ్బులే కదా పెట్టాల్సింది. డబ్బులు వీడి దగ్గర ఎక్కువ ఉన్నాయి, నీ దగ్గర ఏమీ లేవు, నీ వల్ల మార్కెట్ మూమెంటం జరగదు. అయితే మూమెంటం చేసేది వీడు, మూమెంటం చేసేవాడు ఆ డబ్బులు వాడు పోగొట్టుకోవాలనుకుంటాడా? లేదు. సో అందుకనే మార్కెట్లో ఎప్పుడు ప్రాఫిట్స్ వీళ్ళకే వస్తాయి. ఎందుకంటే వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, మార్కెట్ను మూమెంటం చేసే క్యాపబిలిటీ ఉంది. అది ఎంటైర్ మార్కెట్ను మూవ్ చేయలేరు. మనలాంటి వాళ్ళందరూ ట్రేడింగ్ చేస్తే వెళ్ళి ఒక దిక్కుని పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, దాన్ని మూమెంటం చేస్తే చాలు కదా, ఆటోమేటిక్గా మనందరూ లాస్ అవుతుంది. సో అదే చేసేదాళ్ళు. సో ఓవరాల్గా ట్రేడింగ్లో మ్యానిపులేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు అవునన్నా కాదన్నా ఇదే రియాలిటీ. మీరు నమ్మశక్యంగా లేకపోతే కనుక మీరు రియల్ డబ్బులు పెట్టుకుని వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు. పోయిన తర్వాత మళ్ళీ వచ్చి అన్న ఇలా పోయినాయి అని నాకు చెప్పొచ్చు కూడా, ఓకేనా? సో ఓన్లీ ట్రేడింగ్లో మాత్రమే. స్టాక్ మార్కెట్లో డబ్బులు సంపాదించవచ్చు, కానీ ట్రేడింగ్లో కాదు. ఇన్వెస్ట్మెంట్లో చేసి లాంగ్ టర్మ్లో వెల్త్ అనేది క్రియేట్ చేయొచ్చు. అంతే తప్ప నేను ట్రేడింగ్ చేస్తాను వెళ్ళి ఇంత మనీ సంపాదిస్తాను అంటే నీకు అసలు రావు, ఎప్పటికీ రావు. ఫైనల్గా ఏంటంటే స్టాక్ మార్కెట్లోకి రండి. స్టాక్ మార్కెట్ అనేది ఒక మంచిదే. మీరు దాన్ని డిఫరెంట్గా మీరు ఒక కోణంలో నుంచి చూసే దాన్ని డిసైడ్ చేసేస్తున్నారు. అలా కాదు, స్టాక్ మార్కెట్లోకి రండి. స్టాక్ మార్కెట్లో మనీ ఉంది, మనం జెన్యున్గా మనీ అనేది సంపాదించవచ్చు స్టాక్ మార్కెట్లోని. కానీ ఈ ట్రేడింగ్లో కాదు, డిఫరెంట్ Segments ఉన్నాయి ఇంకా వాటిలో సంపాదించవచ్చు.
ఎప్పుడైనా సరే మనం బిజినెస్ చేయాలి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ల్యాండ్లో చేయాలి, ఎఫ్డీస్ చేసుకోవచ్చు, ఎస్ఐపీలు చేయొచ్చు. ప్రతిదీ ఇలా మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అని ఉండాలి. అంతే తప్ప నేను ఒక్కటే ఇన్కమ్ సోర్స్ మీద ఉంటాను, ఓన్లీ ట్రేడింగే చేస్తాను, ఈ ట్రేడింగ్ మీదే సంపాదిస్తానంటే ఒక్కదాని మీద ఎప్పుడూ ఏది రాదు. ఇలా మల్టిపుల్ థింగ్స్ అనేవి కలిసినప్పుడే నీకు మనీ అనేది వస్తుంది. సో ఈ టాపిక్స్ అన్నిటి గురించి తెలుసుకోవాలంటే కనుక మీకు మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. నేను ఇంక నుంచి మీకు ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టాక్ మార్కెట్ని బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేను క్లియర్గా నేర్పిస్తాను. అలాగే బిజినెస్ గురించి చెప్తాను, అలాగే మనీని ఎలా మేనేజ్మెంట్ చేయాలి, అలాగే ఫినాన్షియల్ ఫ్రీడమ్కి ఎంత దగ్గరగా వెళ్ళాలి, ఇవన్నీ నేను క్లారిటీగా చెప్తాను. ఓకేనా? నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను ఏదో ఒకటి మీకు చెప్పి మీకు మంచి నాలెడ్జ్ అయితే అందిస్తాను. సో అందుకనే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ జెన్యూన్ అభిప్రాయాన్ని వీడియోలో కామెంట్ చేయండి. అది ఏదైనా పర్వాలేదు, మీకు అనిపించిన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.